వాక్యాన్ని ఎక్కువగా వింటూ ఉండాలి. అలాగను వింటేనండి మన జీవితాలు అన్నీ మార్చబడతాయి. ఏది ఎలా చేయాలో, ఏది ఎలా మాట్లాడాలో, ఏది ఎక్కడికి వెళ్ళాలో, ఎక్కడికి మానేయాలో అన్నీ వాక్యం మనకి ఏం చేస్తుంది అంటే నేర్పుద్ది. అలా నేర్చుకున్న వారిగా, వాక్యాన్ని ఎక్కువగా చదివేవారిగా ఉంటే మన జీవితాలు చాలా బాగుంటాయి. నిజానికి ఒక ప్రాంతంలో ఒక కళ్ళు లేని ఒక స్త్రీ ఉందని, ఆమె రోజు ఏది నెలకొకసారి ప్రతి నెల పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఒక బైబిల్, క్రొత్త బైబిల్ ఏమండి ఇస్తా ఉంది. ఒక నెల చూసాడు ఆయన, పట్టుకొచ్చి ఇచ్చింది. ఈమెకు కళ్ళు లేవు కదా, డబ్బులు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి అని అనుకున్నాడు. రెండో నెల వచ్చింది, మరలా క్రొత్త బైబిల్ ఇచ్చిందండి. సర్లే అసలు ఈమె ఎలాగా తెస్తా ఉందో, ఎన్ని నెలలు తెస్తుందో చూద్దాం అనేసి మూడో నెల కూడా చూసాడు ఆయన, మరలా అలా పట్టుకొచ్చి ఇచ్చింది ఆయన. ఈ పాస్టర్ గారు అన్నారు, అమ్మా నీకు కళ్ళు లేవు కదా, నువ్వు ఎలాగా పట్టుకొచ్చి ఈ బైబిల్ ఇస్తా ఉన్నావు, నీకు డబ్బులు ఎలా వస్తూ ఉన్నాయి అని పాస్టర్ గారు అడిగితే ఆమె అంటా ఉంది, అయ్యా నాకు గవర్నమెంట్ వారు రేషన్ ఇస్తూ ఉన్నారండి, బియ్యం, కందిపప్పు, మంచు నూనె, పంచదార, అలాగనే కిరోసిన్ రేషన్ ఇస్తూ ఉన్నారండి. అయితే ఇవన్నీ వాడుకుంటూ ఉన్నాను కానీ కిరోసిన్ మాత్రం వాడుకోవట్లేదండి. ఎందుకంటే నేను లైట్ వెలిగించుకున్నా చీకటిగానే ఉంటుంది, లైట్ వెలిగించుకోకపోయినా చీకటిగానే ఉంటుంది. కాబట్టి ఇక వెలిగించుకునే ప్రయోజనం ఏముందని ఆ ప్రతి నెల కూడా ఆ కిరోసిన్ ఏం చేస్తానంటే ఒక వ్యక్తికి అమ్మేసి ఆ డబ్బులతో ఒక బైబిల్ కొని మీకు ఇస్తా ఉన్నానండి. అయ్యా మన ఆలయంలో ఎవరికైతే బైబిల్ లేవో, బైబిల్ కొనుక్కునే సామర్థ్యం కలిగి లేరో వారికి మీరు బైబిల్ ఇవ్వండి, ఇలాగున నేను నిబంధన చేసుకున్నానండి అని చెప్పింది. చూడండి ఈమెలో ఎంత భారం ఉందండి. దేవుని వాక్యాన్ని అనేక మందికి పంచిపెట్టాలి, దేవుని వాక్యాన్ని అనేక మందికి తీసుకుని వెళ్ళాలి, అనేక మంది మార్చబడాలి. ఇలాగున ఎంత భారం కలిగి ఉందండి ఈ సహోదరి. కళ్ళున్నాయా? కళ్ళు లేవు. కళ్ళు లేనప్పటికీ దేవుని వాక్యం పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉంది, ఎంత భారం కలిగి ఉంది. ఇటువంటి భారము నీలో ఉందా? ఇటువంటి భారము మనలో ఉందా? ఉండాలి. దేవుని వాక్యాన్ని అనేక మంది దగ్గరికి తీసుకుని వెళ్ళాలి. ఇప్పుడు అంటా